Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ధనలక్ష్మి ఉండే స్థానాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనానికి అధిదేవత అయిన శ్రీ లక్ష్మీదేవి అంతటా వ్యాపించి ఉంటుంది. అయితే ఆయా స్థానాలలో కొన్ని పనులు చేసే దగ్గర ఎక్కువగా ఉంటుందని పెద్దలు మనకు చెప్తూ ఉంటారు. ఆ ప్రదేశాలు ఏంటి అంటే, నారదుడు శ్రీ మహావిష్ణువుని లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది స్వామి అని అడగగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుందో ఆ స్థానాలు ఏంటో వివరించాడు. జీవితంలో ఆర్థికపరమైన సమస్యలు మిగతా సమస్యల కంటే ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అలాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ తల్లికి ఇష్టమైనట్టుగా నడుచుకోవలసి ఉంటుంది. పాలు, పూలు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం ఇవన్నీ లక్ష్మీదేవి నివాస స్థలాలుగా చెప్పబడుతున్నాయి. అందువల్ల వాటి విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదని ఆధ్యాత్మిక గ్రంథాలు మనకు తెలియపరుస్తున్నాయి. వాటి విషయంలో ఎప్పుడూ భక్తి శ్రద్ధలతో వ్యవహరించాల్సి ఉంటుంది. అఖిల విశ్వం సమస్త ప్రాణులు నా ఆధీనంలో ఉంటే నేను నా భక్తుల ఆధీనంలో ఉంటాను. మీరు నా భక్తులు కనుక మీకు పరమ ఐశ్వర్యాన్ని అందించే ఆచల లక్ష్మిని ప్రసాదిస్తాను. అయితే దానికి ముందుగా నేను చెప్పబోయే మాటలు వినాలి అంటూ లక్ష్మీదేవి ఎవరెవరిద ఉంటుందో ఎవరెవరిద ఉండదో వివరించాడు. ధనదేవత అయిన శ్రీ లక్ష్మిని కోరుకునే వారందరూ గుర్తుపెట్టుకోవలసిన విషయాలు ఇవే. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు అతిథులకు భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి అస్సలు నివసించదు. ఇల్లు కలకలలాడుతూ ఉండని చోట, ఇల్లాలు ఎల్లవేళలా కంట తడి పెట్టిన చోట, విష్ణువుని ఆరాధించకుండా ఏకాదశి జన్మాష్టమి రోజుల్లో భోజనం చేసేవారి ఇంట లక్ష్మి నివసించదు. హృదయంలో పవిత్రత లోపించిన, ఇతరులను హింసిస్తున్న, ఉత్తములను నిందిస్తున్న ఆ లక్ష్మీదేవి ఇంటిలో నుంచి పారిపోతుంది. భగవంతుణ్ణి ఆరాధించే భక్తులపై కోపగించే వారి గృహంలో కూడా లక్ష్మీదేవి కాదండి, శ్రీహరి కూడా ఉండడట. ఇక లక్ష్మీదేవి ఉండే చోటు, శ్రీహరి దివ్య చరిత్ర గుణగానం జరిగే చోట, సాలగ్రామం, తులసి అలాగే శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీదేవి నిరంతరం నివసిస్తుందట. అంతేకాకుండా భక్తులను, పండితులను, వేద విద్యావేత్తలను, మహిళలను, పిల్లలను ఆదరించే చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇల్లు శుభ్రంగా ఉన్న చోట, ప్రశాంత వాతావరణం, పసుపు కుంకుమ వంటి సుమంగళ పదార్థాలు ఉన్న చోట, ఉప్పు, తాటాకులు, మహిళలు పాపెట్టలో కుంకుమ పెట్టుకున్న మాంగళ్యం, గాజులు, దీపం వంటి ప్రదేశాలలో లక్ష్మీదేవి నివసిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే బాగా పొద్దుపోయే వరకు నిద్రించే వారిలో వారి ఇళ్లల్లో, సాయంత్రపు వేళల్లో నిద్రించే వారి ఇళ్లలో లక్ష్మీదేవి అస్సలు నిలవమన్నా నిలవదట. కష్టపడకుండా సోమరితనంతో కాలాన్ని వృధా చేసేవారి ఇళ్లను లక్ష్మీదేవి విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఇక ఎప్పుడు చూసినా తగవలు, కలహాలు ఉండే ఇళ్లలో లక్ష్మీదేవి పొరపాటును కూడా కాలు పెట్టదట. ఎక్కడైతే పవిత్రత, ప్రశాంతత ఉంటాయో అక్కడ శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక రామాయణం, భాగవతం లాంటి పురాణాలను తిప్పేస్తే ప్రతి దేవుడి దేవత పుట్టుక వెనుక ఏదో ఒక చెప్పుకోదగిన చరిత్ర ఉంటుంది, ప్రాముఖ్యత ఉంటాయి. అలాగే మనందరం ఎంతో ఇష్టపడే అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే శ్రీ మహాలక్ష్మీదేవి పుట్టుక వెనుక ఒక కథ ప్రచారంలోకి ఉంది. లక్ష్మీదేవికి ఆ పేరు లక్ష్య అనే సంస్కృత పదం నుంచి ఉద్భవించింది. అష్ట ఐశ్వర్యాలకు, సిరి సంపదలకు, విజయాలకి లక్ష్మీదేవి పెట్టింది పేరు. అందుకే అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విజయలక్ష్మి అని ఇలా ఒక్కొక్క అంశానికి సంబంధించిన ఒక్కో పేరు వేరువేరుగా ఉన్నాయి. లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే సిరి సంపదలు, సుఖశాంతులతో పాటు మనం చేసే పనిలో విజయం వరిస్తుందని పురాణాలు అలాగే పండితులు మనకు తెలియపరుస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మీదేవి నామస్మరణ చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందదాం. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.